నన్ను నేను పొగుడుకోవడము నాకు అసలు ఇష్టమే లేదు. కానీ భారతీయుల రక్తంలోనే ఉంది పనికిరాని వస్తువులను పనికొచ్చే వస్తువులుగా మార్చి వాడుకోవడం అన్నది. ఇక్కడ మీరు చూస్తున్నారు పనికిరాని ఒక కుండని, మట్టి కుండను, ఈ పనికిరాని ఈ పిస్తా షెల్స్ను యాడ్ చేసేసి పనికొచ్చే వస్తువుగా చాలా అందంగా మార్చుకోవచ్చు అనేది నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇది అందరికీ తెలుసు ఆల్మోస్ట్, తెలియకపోతే ఈ చిన్న ఐడియా మీకు ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో చేసి మీకు షేర్ చేస్తున్నాను అన్నమాట. ఈ పాత ఈ ఓటిపోయిన ఈ కుండను తీసేసి మనం పిస్తా పప్పుల షెల్ ఉంటుంది కదా, వాటిల్ని ఒక చోట పెట్టి ఉంచేసి అన్నీ జమ అయిన తర్వాత దీనికి కుండకు కాస్తంత ఫెవికాల్ని యూస్ చేసేసి ఈ షెల్స్ని అన్నిటినీ అంటించేసేయాలి. ఇలా అంటించేసి వీటికి కాస్త రంగు పూసినామంటే ఎంతో అందంగా పాట్ అనేది తయారవుతుంది. పనికిరాదు ఓటు కుండలు పక్కన వేయాలా, ఇంట్లో పెట్టుకోకూడదు అని అంటారు కదా, కానీ దీన్ని ఎక్కడ పాడేస్తారు? ఎవరైనా పారేయమని చెప్తారా చెప్పండి? ఎవరికైనా మనసు వస్తుందా పారేయమని? ఇందులో ఒక మొక్క వేసేసినామంటే హాయిగా ఇండోర్ ప్లాంట్ మనం ఇంట్లో పెట్టి పెంచేసుకోవచ్చు. ఒక్క విషయం గమనించండి, ఈ మెటీరియల్ నా దగ్గరే ఉంటుంది. నేను వీడియో చేసినంత మాత్రాన మీకు షేర్ అవ్వదు, కేవలం ఒక ఐడియా మాత్రమే మీకు షేర్ అవుతుంది. అయినప్పటికీ ఈ వీడియో ఇంత కష్టపడి ఎందుకు చేశాను, మీకు చూపించాలని ఎందుకు తపన పడుతున్నాను ఒకసారి ఆలోచించండి. మీరు లైక్ చేస్తారనే కదా నేను కష్టపడి వీడియో తీసి ఎడిటింగ్ చేసి మీకు అందించింది. సో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇవ్వండి, మరిన్ని వీడియోస్ మీకు అందిస్తాను. ఇంకా ప్రిపరేషన్లోకి వెళ్దాము. బాటంలో ఒక వరుసను కూడా ఈ షెల్స్ని అంటిస్తున్నాను ఫెవికాల్ యూస్ చేసి. మామూలుగా ఫెవికాల్ అనేది ఒక స్కేల్కి లేదంటే ఒక చిన్నపాటి పుల్లకు తీసుకొని చేయండి. నేరుగా షెల్ని ముంచినట్లయితే అది మనకి చేతికి అంటుకొని అది సరిగా అంటుకోదనమాట. ఇది ట్రై చేశాను, అందుకే ఈ టిప్ మీకు షేర్ చేస్తున్నాను, ఈ పొరపాటు చేయొద్దు అనేసి. ఇది కాస్త ఊగుతుంది కదా, దీనికి ఒక పెద్ద డబ్బా మూతను ఫెవికాల్ వేసేసి అంటించేసేయండి, కింద బాగా కుదురుగా కూర్చొనేస్తుంది. ఇంకా ఈ పై వరుసలో ఉండేటువంటి ఈ పైన ఈ టాప్కు కొంచెము టఫ్గా ఉంటుంది అంటించడం అనేది. ఇప్పుడు నేను యూస్ చేస్తున్నాను చూడండి 2 టెక్నిక్స్, వాటిని అలా యూస్ చేసేసి మీరు అంటించేసినారంటే సరిపోతుంది. ఒక షెల్ని ఇంకొక షెల్కి లోపల ఫెవికాల్తో అంటించేసి ఆ రెండు షెల్స్ని ఆ టాప్కి దానికి కుండ మూతి భాగానికి అంటించేసేయండి. ఇంకా కొంచెం అవి ఊడొస్తాయేమో అని నాకు డౌట్ వచ్చింది. అందుకని దారాన్ని ఈ ఫెవికాల్ని పూసేసి ఈ ఫెవికాల్ ముంచిన దారము ఆ షెల్స్ అంటే విధంగా కొంచెం టచ్ చేసినాను అనమాట. చూద్దాం ఈ ప్రయత్నం ఎంతవరకు వర్కౌట్ అవుతుందో. ఇందులో ఏం వేసుకోవచ్చు అంటే నాకు తెలిసిన ఒకే ఒక ఐడియా ప్లాంట్ వేయడం. ఇంకా ఫెవికాల్ షేడ్స్ కంటిన్యూ చూడండి, అది ఊడదీస్తున్నాను, అది భలే సాటిస్ఫైయింగ్గా ఉంటుంది కదా. మీకు ఎలా ఉంటుంది మీరు చెప్పండి. ఇంకా ఎట్టకేలకు ఫినిష్ చేసేస్తున్నాను దీన్ని, దారం కూడా అంటించేసినాను. దీంట్లో అయితే మనీ ప్లాంట్ వేయాలని అనుకుంటున్నా. ఒక షార్ట్ అయితే మీకు చేసి ఉంచుతాను. ఇంకా దీనికి పెయింట్ వేసుకోవచ్చు. నాకైతే ఐడియా వచ్చింది, కింద రెడ్ ఉంది కదా మూత, దానికోసము రెడ్ నెయిల్ పాలిష్ యూస్ చేసినట్లయితే బాగుంటుంది అని. చాలా అందంగా ఉంది కదా, షైనీగా కూడా ఉంది. ఈ అందమైన వీడియో కోసం మీరు తప్పకుండా లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Please subscribe the channel. Thank you for watching.